వెంచర్ క్లోజింగ్ ఆఫర్ కింద మార్కెట్ ధరతో పోల్చితే కనీసం 33% అదనంగా ఆదా చేసుకునే అవకాశం. Swargaseema sandalwood farms private limited. ఈ రోజు కుటుంబంతో విచ్చేసి మంచి నిర్ణయం తీసుకోండి.
YCP లో మార్పులు చేర్పుల కసరత్తు కొనసాగుతోంది. ఇవాళ కూడా మరికొంతమంది ఎమ్మెల్యేలను పార్టీ హైకమాండ్ పిలిపించింది. సీఎం క్యాంపు కార్యాలయానికి పలువురు ఎమ్మెల్యేలు చేరుకున్నారు. వీరిలో కర్నూలు, చిత్తూరు, శ్రీకాకుళం జిల్లాలకు చెందిన ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎమ్మెల్యేలు బ్రిజేందర్ రెడ్డి, నవాజ్ పాషా, బియ్యపు మధుసూదన్ రెడ్డి సీఎం క్యాంపు ఆఫీస్కు వచ్చారు. ఎంపీ మార్గాని భరత్ కూడా వచ్చారు. ఇక తాడేపల్లి క్యాంపు ఆఫీస్కు వచ్చిన ఎమ్మెల్యేలు ఎంపీతో సజ్జల రామకృష్ణారెడ్డి భేటీ అయ్యారు. ఒక్కొక్కరితో విడివిడిగా సమావేశం నిర్వహిస్తున్నారు. సజ్జలతో భేటీ తర్వాత జగన్తో ఎమ్మెల్యేలు సమావేశమయ్యే అవకాశం ఉంది. YCP లో మార్పులు చేర్పుల కసరత్తు కొనసాగుతోంది. ఇవాళ కూడా మరికొంతమంది ఎమ్మెల్యేలను పార్టీ హైకమాండ్ పిలిపించింది. సీఎం క్యాంపు కార్యాలయానికి ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు చేరుకున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ live ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. పిఎంఆర్, ప్రస్తుతం సజ్జలతో భేటీ అయినట్టుగా తెలుస్తోంది ఎమ్మెల్యేలు, అలాగే మార్గాని భరత్ ఎంపీ కూడా. సో ఏంటి వారికి ఏ విధంగా నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు? తర్వాత జగన్తో సమావేశమయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? దానికి సంబంధించి అప్డేట్స్.
రైట్, ఈ కసరత్తు అయితే అభ్యర్థులకు సంబంధించిన కసరత్తు అయితే కంటిన్యూ అవుతోంది భోగి. దాదాపు 8-9 రోజుల నుంచి కూడా ఈ కసరత్తు అనేది అభ్యర్థుల ఎంపికకు సంబంధించిన కసరత్తు జరుగుతోంది. సమన్వయకర్తల మార్పు చేర్పులకు సంబంధించి షఫ్లింగ్కి సంబంధించిన కసరత్తు పెద్ద ఎత్తున జరుగుతుంది. సో ఇప్పటికే అంటే ఈ కసరత్తు ప్రారంభమైనప్పటి నుంచి కూడా YCP కి సంబంధించిన సిట్టింగ్ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, దగ్గర దగ్గర 35 మంది వరకు ఈ క్యాంపు కార్యాలయానికి చేరుకుని ఈ కసరత్తులో భాగంగా అటు జగన్మోహన్ రెడ్డితోనూ, మరొక వైపు పార్టీకి సంబంధించిన పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి వంటి వాళ్ళతో, మిథున్ రెడ్డి, సో ఇటువంటి వాళ్ళతో కూడా చర్చలు జరుపుతున్న పరిస్థితి. సో ఈ చర్చల్లో ప్రధానంగా ఎవరికైతే సీట్లు ఇవ్వడం లేదో, లేకపోతే ఎవరికైతే స్థానచలనం జరుగుతుందో వాళ్ళకి సంబంధించిన క్లారిటీ ఇవ్వడంతో పాటుగా ఒకవేళ టిక్కెట్లు ఇవ్వలేకపోతే వాళ్ళకి ప్రత్యామ్నాయాలు ఏమేమి చూపిస్తున్నామన్న అంశానికి సంబంధించి కూడా కొంత సర్ది చెప్పే ప్రయత్నం అయితే YCP వైపు నుంచి, YCP అధినాయకత్వం వైపు నుంచి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో మొత్తం ఇవాళ కూడా ఈ 9 వరుసగా 7-8 రోజులు, 8-9 రోజుల నుంచి జరుగుతుంది. సో ఇవాళ కూడా YCP కి సంబంధించిన సిట్టింగ్ ఎమ్మెల్యేలు ప్రధానంగా కర్నూలు, శ్రీకాకుళం, అలాగే పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన ఎంపీ మార్గాని భరత్, రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ వచ్చిన పరిస్థితి, శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా వచ్చారు. సో ఈ నేపథ్యంలో వీళ్ళందరితో ప్రస్తుతం ఈ రోజంతా కూడా సీఎం అధికారిక కార్యకలాపాల్లో బిజీగా ఉంటున్న నేపథ్యంలో వీళ్ళు ముందుగా సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్లతో భేటీ అవుతున్నారు, ఒక్కొక్కరుగా వీళ్ళతో చర్చిస్తున్నారు. సో ఈ క్రమంలో ఎవరితో వీళ్ళకి మాత్రం క్లారిటీగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సర్వేలను బేస్ చేసుకుని ఈ నిర్ణయం తీసుకుంటున్నాం. సో ఈ సర్వేల్లో ఈ పార్టీ గెలుపోవటంలో ఆ అభ్యర్థికి సంబంధించిన ప్లస్లు మైనస్లు అన్నింటినీ బేరీజు వేసుకున్న తర్వాతే నిర్ణయాన్ని తీసుకుంటున్నామన్న విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ క్రమంలో దీంతో పాటు కొంత క్యాస్ట్ ఈక్వేషన్స్ ను కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది అన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ప్రస్తుతానికైతే ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన కసరత్తు మీద ప్రధానంగా ఫోకస్ పెట్టిన పరిస్థితి ఉంది. కానీ ర్యాండమ్ గా మిగిలిన జిల్లాలు, నిన్న అనంతపురం జిల్లాకు సంబంధించిన కొద్దిమంది ముగ్గురు ఎమ్మెల్యేలతో భేటీ అయిన పరిస్థితి, మంత్రి ఉషశ్రీ చరణ్ కూడా భేటీ అయ్యారు. సో ఇదే సందర్భంలో మిగిలిన జిల్లాల్లో, ఉభయ గోదావరి జిల్లాలు కాకుండా మిగిలిన జిల్లాలు శ్రీకాకుళం కావచ్చు, ఉమ్మడి చిత్తూరు జిల్లా కావచ్చు, సో ఇటువంటి జిల్లాలకు సంబంధించిన వాళ్ళల్లో కూడా ర్యాండమ్గా అభ్యర్థుల ఎవరినైతే మారుస్తున్నారో ఆ జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వాళ్ళని కూడా ముందుగా పిలిచి వాళ్ళకి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ క్రమంలో శ్రీకాకుళం జిల్లా నుంచి రెడ్డి శాంతిని సీఎంఓ నుంచి పిలుపు అందడంతో ఆమె చేరుకున్నారు. మరొకవైపు ఆళ్లగడ్డ నియోజకవర్గానికి సంబంధించిన బ్రిజేందర్ రెడ్డి, సిట్టింగ్ ఎమ్మెల్యే బ్రిజేందర్ రెడ్డి వచ్చారు. అలాగే మదనపల్లి నియోజకవర్గానికి సంబంధించిన నవాజ్ పాషా ఆయన వచ్చిన పరిస్థితి నవాజ్ పాషా వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. మరొకవైపు శ్రీకాళహస్తి నియోజకవర్గానికి చెందిన బిఎఫ్ మధుసూదన్ రెడ్డి, శ్రీ బిఎఫ్ మధుసూదన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తారా లేకపోతే ఆయన కూతురు ఏదన్నా పోటీ చేస్తారా అన్న ప్రచారం జరుగుతోంది. సో ఈ క్రమంలో అక్కడ వేరే అభ్యర్థిని మార్చే అవకాశం ప్రస్తుతానికైతే పెద్దగా కనిపించడం లేదు. కానీ ఆయన పోటీ చేస్తారా లేకపోతే కూతురికి అవకాశం ఇస్తారా అనేది చూడాల్సిన పరిస్థితి ఉంది. మరొక వైపు చూస్తా ఉంటే మదనపల్లి నియోజకవర్గం నుంచి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న నవాజ్ పాషా కాకుండా ఆయన స్థానంలో నిసార్ అహ్మద్ అనే కొత్త వ్యక్తిని తెర మీదకు తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. సో ఇదే సందర్భంలో రెడ్డి శాంతి కాకుండా వేరే వారికి అవకాశం ఇస్తారా అనేది కూడా చర్చ శ్రీకాకుళం జిల్లాలో జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మరొక వైపు ఎంపీ మార్గాని భరత్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని ఈసారి ఎంపీగా కాకుండా, రాజమండ్రి ఎంపీగా కాకుండా రాజమండ్రి అర్బన్ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం ఉన్నట్లుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో సో ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి అలాగే జక్కంపూడి రాజా కూడా వచ్చినట్టుగా తెలుస్తుంది. జక్కంపూడి రాజా ప్రస్తుతం రాజానగరం నియోజకవర్గం నుంచి ఉన్నారు. సో రాజానగరం నియోజకవర్గంలో అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న జక్కంపూడి రాజాకు అలాగే ఆ మార్గాని భరత్కు కొంత పొరపచ్చాలు ఉన్నాయి. ఆ పొరపచ్చాలను సెట్ చేసుకునే దిశగా కూడా ఈ సమావేశంలో కొంత వీళ్లతో చర్చలు జరిపే సందర్భంలో కొంత ఈ అంశాన్ని కూడా ప్రస్తావించే అవకాశం ఉన్నట్లుగా మనకి అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది భోగి. సో మొత్తం మీద సజ్జల రామకృష్ణారెడ్డితో భేటీ అయిపోయిన తర్వాత అధికారిక కార్యక్రమాల్లో బిజీగా ఉన్న సీఎం జగన్మోహన్ రెడ్డితో ఖాళీ చూసుకుని ఈ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే వాళ్ళ క్యాంప్ కార్యాలయానికి వచ్చారో వాళ్ళు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డితో కలిసే అవకాశం ఉన్నట్లుగా మనకి అధికారిక వర్గాల ద్వారా అందుతున్న సమాచారం మేరకు, పార్టీ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం మేరకు తెలుస్తోంది భోగి.
Thank you PMR.